ఐక్యత, జై బీసీ, కులానికో సీటు, బీసీలకే ఓటు అనే మేమెంతో మాకంత అనే నినాదంతో మరి ఈ పది తారీఖు నాడు నిర్వహించబోయే సింహగర్జన సమావేశానికి గొప్ప బహిరంగ సభ చరిత్రలో నిలిచిపోయేటట్టుగా నిర్వహిస్తున్న ఈ బహిరంగ సభకు, బీసీల సింహగర్జనకు మన మెదక్ జిల్లా నుండి కనీసం ఒక వెయ్యి మంది తరలి రావాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాం.
వర్ధిల్లాలి. జై బీసీ.
మరి ఆ టార్గెట్ ఖచ్చితంగా రీచ్ చేయాలని చెప్పేసి మెదక్ పట్టణం నుంచి మెదక్ పట్టణం నుండి మన అధ్యక్షులు సంతోష్ కుమార్ గారు నేతృత్వంతో పోతుంది. మరి ఇంకా జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు అందరూ చాలా మంది ఉన్నారు. మండల అధ్యక్షులు కానీ జిల్లా బాడీ పెద్దలు బాధ్యులు అందరికీ కూడా ఒక టార్గెట్ పెట్టి ఒక టార్గెట్తోని ఈ జిల్లా నుండి అధిక సంఖ్యలో తరలించడానికి బీసీలందరూ తరలి రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఏదైతే గత కొన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలకు చట్టసభలో ఆ ప్రాతినిధ్యం లేక మరి బీసీలు చాలా మంది కూడా వెనుకబడిపోతున్నారు. మరి మా బీసీలలో పెద్ద పెద్ద నాయకులు ఇక్కడ కానీ అక్కడ కానీ ఇప్పుడు కూర్చున్న వాళ్ళే పరిపాలన చేస్తున్నటువంటి దమ్మున్న నాయకులు ఉన్నారు. మరి వాళ్ళు ఏ విధంగా అయితే ఎన్ని ఎన్ని ప్రయత్నం చేయాలో చేస్తూ ఉన్నారు. మరి అయినప్పటికీ ఎవరు ఏ పార్టీలు ఉన్నా ఆ పార్టీ పెద్దలు మరి అణగదొక్కడం జరుగుతూ ఉన్నది. మా పెద్దలు ఏ పార్టీలు ఉన్నా కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఎవరైనా కావచ్చు, వారందరికీ అన్ని పార్టీల్లో బీసీకి టికెట్ ఇచ్చి గెలిపించుకునే బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉన్నదని చెప్పేసి అన్ని పార్టీల నాయకులను నేను కోరుతా ఉన్నాను. మరి రాబోయే ఎన్నికల్లో బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, టీఆర్ఎస్ కానీ అన్ని పార్టీలు బీసీలకు ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకుపోయే విధంగా మీరే చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. లేకంటే ఈ ఎన్నికల్లో మీ మిమ్మల్ని ఖచ్చితంగా పారదోలే రోజులు దగ్గర పడుతున్నాయి. మా బీసీలు కూడా అన్ని విధాలా తెలుసుకొని ఓటు విలువ, ముఖ్యంగా ఓటు విలువ తెలుసుకున్నారు. ఇప్పుడు ఓటు విలువ డబ్బు కన్నా ఎక్కువ ఉన్నది. ఎందుకనంటే ఓటు డబ్బుతోని కొనలేము, కానీ కొనే నాయకులను ఉన్నారు, వాళ్ళను కూడా సాగనంపే రోజులు కూడా అతి తొందరలో ఉన్నాయి. ఒక ఓటు విషయం ఏంటంటే ఒక వంద కోట్లు ఉన్నవానికి ఒకటే ఓటు ఉంటుంది, ఏమి లేనివానికి ఒకటే ఓటు ఉంటుంది. అది ఒక గొప్ప ఓటు విలువ, ఆ గొప్పతనం ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి మా బీసీలు రాబోయే కాలంలో ఖచ్చితంగా బీసీల పరిపాలన రాబోతుంది. ఇంకెంతో దూరం లేదు. సింహగర్జన అయిపోయిన తర్వాత మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు మేము హెచ్చరిక చేస్తాము ఈ సింహగర్జన నుంచి అని చెప్పేసి సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా మన జిల్లాలో ఉన్నటువంటి బీసీ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ తరలి రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.